ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మనందరం మంగళవారం నాడు శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామికి పూజలు చేస్తూ ఉంటాం. కానీ తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల వల్ల మనం చేసిన పూజలకు ఫలితాలు రావు. పొరపాటును కూడా శ్రావణ మాసంలో మంగళవారం నాడు ఈ పనులు చేయవద్దు. ఇప్పుడు మీకు చెప్తాను పాయింట్ టు పాయింట్. చిన్న వీడియోని, పెద్ద వీడియో కాదు. ఎవరైనా సరే మంగళవారం నాడు మీరు ఇంట్లో పూజ చేసుకున్నా, దేవాలయంలో పూజ చేసుకున్నా మీరు ఈ విషయాలను బాగా గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో ఎవరైనా ఆడవారు నెలసరి ఉన్నప్పుడు మంగళవారం నాడు కుటుంబ సభ్యులు ఎవరైనా దేవాలయాలకు వెళ్ళి పూజ చేయవద్దు. ప్రథమ ఫస్ట్ పాయింట్. అలాగే శ్రావణ మాసంలో మంగళవారం రోజున మీరు ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వవద్దు. అలాగే ఎవరి దగ్గర నుంచి కూడా డబ్బులు అప్పుగా తీసుకోవద్దు. అలాగే నాన్ వెజ్ మంగళవారం నాడు మీరు స్వామివారి ఆంజనేయ స్వామి పూజ చేసిన శ్రావణ మాసంలో పొరపాటును కూడా నాన్ వెజ్ తినవద్దు. మద్యపానం, సిగరెట్ కూడా తీసుకోకుండా ఉంటే చాలా ఉత్తమం ఆ ఒక్కరోజు మంగళవారం రోజు. అలాగే భార్యాభర్తలు కూడా కలవకూడదు. మీరు గనక ఏదైనా మంగళవారం నాడు శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామి పూజ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని మీరు కావలసిన పరిహారాలు చేసుకోవాలి చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించండి. అలాగే మీరు ఎవరైనా పర్టికులర్గా ఒక కార్యం మీద ఏదైనా పూజ చేస్తున్నప్పుడు మంగళవారం నాడు రెడ్ కలర్లో ఉన్న దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి. పొరపాటును కూడా మంగళవారం నాడు నల్లటి దుస్తులు ధరించవద్దు. అది ఎర్రటి కలర్ దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా దర్శనానికి వెళ్ళారు, ఎర్రటి కలర్ దుస్తులతో వెళ్ళండి. ఏదన్నా ఒకటన్నా ధరించండి, లేకపోతే మీ జేబులో కర్చీఫ్ అన్నా పెట్టుకోండి. అలాగే మంగళవారం రోజున శ్రావణ మాసంలో స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఎవరైనా సరే ఈ రోజున గోలు తీసుకోవడం లేదా హెయిర్ కటింగ్, షేవింగ్ లాంటివి కూడా మంగళవారం శ్రావణ మాసంలో చేయమాకండి. మంగళవారం రోజు మాత్రం.
మీరు మంగళవారం నాడు ఐరన్ వస్తువులు కూడా కొనమాకండి. ఎందుకంటే శ్రావణ మాసం లక్ష్మీ నివాసం. మనం ఆంజనేయ స్వామిని ఆరాధిస్తూ శ్రావణ మాసం మంగళవారం నాడు చేస్తున్నప్పుడు సో ఖచ్చితంగా మన మనోవాంఛలు పక్కాగా నెరవేరుతాయి, అద్భుతంగా పనిచేస్తుంది. స్వామివారిని మంగళవారం దేవాలయ దర్శనం, చాలా ఉపాయాలు మీకు నెక్స్ట్ వీడియోలో చాలా ఉపాయాలు చెప్తాను. శ్రావణ మాసం మంగళవారం చేసుకునేవి. ఇది మంగళవారం మంగళవారం కొంతమంది నియమంగా చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు చాలామంది అంటుంటారు, మేము ఎన్నో పూజలు చేస్తున్నాం కలిసి రావడం లేదు, ఎన్నో ప్రయత్నం చేస్తున్నాం కలిసి రావడం లేదు. సంకల్ప దోషం కానీ ప్రయత్న దోషం కానీ ఇలాంటి చిన్న చిన్న దోషాల వల్ల చేసే పనులు ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఉపాయాలు చేసినా ఫలితాలు రావు. ఈ ఉపాయాన్ని మీరు అంటే ఇది శ్రావణ మాసంలో పొరపాటును కూడా ఇప్పుడు చెప్పిన చేయమాకండి. ఐరన్ వస్తువులు కూడా కొనమాకండి. అంటే చాలామంది మంగళవారం నాడు కొంతమంది సెంటిమెంట్గా కొంటూ ఉంటారు, తెలిసి కానీ తెలియక కానీ. అంటే ప్రయత్నం చూడండి, చెక్ చేసుకోండి. నేనేమంటున్నానంటే చేయవద్దు అని కాదు, అనుభవం మనిషికి అనుభవమే చాలా గొప్ప విషయం. దాన్ని మించిన గొప్ప గురువు ఇంకెవరు ఉండరు, అనుభవాన్ని మించిన గురువు ఎవరు ఉండరు. ప్రయత్నపూర్వకంగా కొంతమందికి అనుభవం ఉంటుంది, ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. ఓకే మిత్రులారా, ఇది పొరపాటున శ్రావణ మాసంలో మంగళవారం నాడు చేయకూడని పనులు, అందుకే మీకు వీడియో చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.